తెలంగాణలో డ్వాక్రా మహిళలకు ఆర్థిక స్వావలంబనను అందించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి పథకంను మరింత బలోపేతం చేస్తోంది. మహిళలకు స్థిరమైన దీర్ఘకాలిక ఆదాయ మార్గాలను కల్పించేందుకు ప్రభుత్వం ఇప్పటికే పలు రంగాల్లో అవకాశాలను సృష్టించింది. పెట్రోల్ బంకులు, రైస్ మిల్లులు, గోదాముల నిర్వహణను మహిళల చేతిలో అప్పగించడంతో పాటు ఇటీవల టీఎస్ఆర్టీసీలో అద్దె బస్సుల నిర్వహణ బాధ్యతను కూడా మహిళా సంఘాలకు ఇచ్చి ప్రోత్సహిస్తోంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలు కొనుగోలు చేసిన 152 బస్సులు ఆర్టీసీకి అద్దెకు నడుస్తున్నాయి. ప్రతి బస్సుకు నెలకు 77,200 రూపాయల అద్దె చెల్లించడం వల్ల సంఘాలకు మంచి ఆదాయం లభిస్తుంది. పలు సంఘాలు ఇప్పటికే ఒక్క బస్సు ద్వారా లక్షల్లో ఆదాయాన్ని సంపాదిస్తూ ఆర్థికంగా మరింత బలపడుతున్నాయి. ఈ మోడల్ సమర్థవంతంగా నడుస్తుండటంతో మరిన్ని మహిళా సంఘాలు కూడా ఆర్టీసీ అద్దె బస్సుల నిర్వహణలో భాగస్వామ్యం అవ్వాలనే ఆసక్తి వ్యక్తం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో SERP CEO Divya Devarajan TSRTC MD నాగిరెడ్డికి తాజాగా ఒక ముఖ్యమైన లేఖ పంపించారు. మహిళా సంఘాల తరపున ఇంకా 448 కొత్త అద్దె బస్సులను కొనుగోలు చేసి మహిళా సంఘాల తరపున ఇంకా 448 కొత్త అద్దె బస్సులను కొనుగోలు చేసి ఆర్టీసీకి అప్పగించేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఆమె ఆ లేఖలో పేర్కొన్నారు. అవసరమైన ప్రభుత్వ అనుమతులు లభించిన వెంటనే ఈ బస్సుల కొనుగోలు మరియు అప్పగింపు ప్రక్రియను వేగవంతం చేస్తామని ఆమె తెలిపారు. ప్రస్తుతం అమలు చేస్తున్న ఇందిరా మహిళా శక్తి పథకం లక్ష్యం మహిళలకు స్థిరమైన ఆదాయాన్ని, ఆర్థిక సాధికారతను అందించడమేనని దివ్యా దేవరాజన్ స్పష్టం చేశారు. మహిళలు ఆర్టీసీ అద్దె బస్సుల నిర్వహణలో చూపిస్తున్న క్రమశిక్షణ, సమర్థత, ఆర్థిక లాభదాయక ఈ ప్రాజెక్టును రాష్ట్రంలో అత్యంత విజయవంతమైన మహిళా సాధికారత నమూనాగా నిలబెడుతున్నాయి. మరిన్ని సంఘాలు ఈ ప్రయోజనాన్ని పొందేందుకు ముందుకు రావడంతో త్వరలోనే తెలంగాణలో మహిళా సంఘాల ఆధ్వర్యంలో నడిచే ఆర్టీసీ బస్సుల సంఖ్య గణనీయంగా పెరిగే అవకాశం ఉంది.